సో ఇట్ నో దెల్ బి డిస్ట్రిబ్యూటింగ్ రిపోర్ట్ కార్డ్స్ టు ఆల్సో ద కలెక్టర్స్ సో యూఆర్ ఆల్సో బీంగ్ మెజర్డ్ ఆన్ ఎకడామిక్స్ అండ్ స్కూల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మనం చూస్తే డేటా ప్రకారంగా ఇన్ఫ్రాకి ఎకడామిక్స్కి అసలు పొందడం లేకుండా ఉంది ఎక్కడైతే ఇన్ఫ్రా బాగుందో అక్కడ ఎకనామిక్స్ పోర్గా ఉంది ఎక్కడైతే ఎకడమిక్స్ బాగుందో ఇన్ఫ్రా పోర్గా ఉంది సో ఇప్పుడు ప్రతి కలెక్టర్ కూడా వీ హేటింగ్స్ అండ్ మీకు ఇప్పుడు అది డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం దిస్ ఇస్ ఫర్ స్కూల్ ఎడ్యుకేషన్ నెక్స్ట్ టైం బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ కూడా వీల్ ఇంటిగ్రేట్ ఇన్ టు దిస్ వీ విల్ షేర్ ఇట్ విత్ యూ ట్రాన్స్పరెంట్ మెకానిజంలో వి ఆర్ నవ గోయింగ్ టు గివ్ దిస్ యూ ఇక్కడ చాలా స్పష్టంగా ఎక్కడెక్కడ ఫోకస్ చేయాలని ఎలిమెంట్స్ కూడా మేము పెట్టాము ప్రధానంగా ఫస్ట్ పేజ్ ఇస్ అబౌట్ యువర్ స్టేటస్ రిపోర్ట్ వీ వే డు యూ స్టాండ్ రైట్ నౌ సెకండ్ స్లెక్ట్ ప్లీజ్ సెకండ్ పేజ్ రెండో పేజ్కి వెళ్తే ప్రధానంగా టాప్ వచ్చే గల వాట్ ఇస్ ద టాప్ అండ్ బాటమ్ పర్ఫార్మింగ్ మండల్స్ ఇన్ టర్మ్స్ ఆఫ్ ఎకడమిక్స్ in your district is given here so to be demarcated in clear colors, so it's very easy plus next for four years five years what is the progression that is expected so we have just a meet clear targets to collectors on the progression that is expected in terms of academic performance same exercise has been done for school infrastructure also and then bottom is the mandals with high and low number of schools బిలో ఫిఫ్టీన్ ఎన్రోల్మెంట్ సో ఎన్రోల్మెంట్ ఆల్సో ఆల్సోర్ ఫోకస్ కనుక అది కూడా పెట్టాము మీకు అర్థం విధంగా చాలా ట్రాన్స్పరెంట్గా మీకు ఇష్టం జరిగింది లాస్ట్కి వెళ్తే కూడా మీరు చూస్తే క్లియర్గా ఇక్కడ మనకి డ్రాప్ అవుట్స్ ఎక్కడెక్కడ ఉన్నారు దిస్ ఇస్ సారీ దిస్ నాట్ డ్రాప్ అవుట్ దిస్ ఇస్ డ్రాప్ బాక్స్ అన్న ఇట్స్ నాట్ డ్రాప్ బాక్స్ వర్ డ్రాప్ బాక్స్ డ్రాప్ బాక్స్లో కన్వీనియంట్గా ఏం చేస్తున్నారంటే మాకు విద్యార్థులు ఎక్కడున్నారో మనకు తెలియాలండి ప్రభుత్వానికి ప్రభుత్వ మన స్కూల్లో ఉన్నారా ప్రైవేట్ స్కూల్లో ఉన్నారని తెలియాల్సిన అవసరం ఉంది కన్వీనియంట్గా కొంతమంది పిల్లల్ని డ్రాప్ బాక్స్లో పెడుతున్నారు సో వాళ్ళు డ్రాప్ అవుట్ అవుతారా లేదో మాకు తెలియట్లేదు సీఎం గారి డైరెక్షన్ నాకు నో డ్రాప్ అవుట్స్ జీరో డ్రాప్ అవుట్స్ మేము చాలా సిస్టమేటిక్గా ఆ డ్రాప్ బాక్స్ అనేది ఎక్కడ ఉండకూడదు ఈ షుడ్ బీ క్లియర్లీ ఐదర్ ఇన్ ద ప్రైవేట్ స్కూల్ ఆల్ గవర్నమెంట్ స్కూల్ అండ్ ద ఎంటైర్ మూమెంట్ ఆల్సో షుడ్ బీ క్లియర్ సో ఇక్కడ ప్రధానంగా ఏంటంటే ఎక్కడెక్కడ మీకు ఫోకస్ చేయాలి జెండర్ రిలేటెడ్ ఇష్యూస్ కూడా ఎక్కడెక్కడ మీరు ఫోకస్ చేయాలి జెండర్ ట్రెండ్స్ ఎక్కడ ఫోకస్ చేయాలి ఇదంతా కూడా మీకు ఒక రిపోర్ట్ కార్డ్లోకి ఇచ్చాము దిస్ అండ్ ఇట్ విల్ ఇట్ విల్ నాట్ చేంజ్ ఇమీడియట్లీ సో నెక్స్ట్ కలెక్టర్ కాన్ఫరెన్స్ కలిగి ఇట్ నాట్ చేంజ్ బట్ ఐ రిక్వెస్ట్ ఆల్ కలెక్టర్స్ టు ఫోకస్ ఆన్ ఎకనామిక్స్ అండ్ ఇన్ఫ్రా అండ్ క్లియర్గా ఫస్ట్ నెక్స్ట్ హండ్రెడ్ డేస్ యాక్షన్ ప్లాన్ ఏదైతే సెక్రటరీ గారు చెప్పారో అందరం కూడా దానిపైన చాలా చాలా ఫోకస్ చేయాలి దీంతో పాటు మై రిక్వెస్ట్ ఇస్ మిడ్ డే మీల్స్ క్వాలిటీ సో గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మన బాపట్లోకి వచ్చినప్పుడు పిల్లలు తినే మిడ్ డే మీల్ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు చూసారు ఆయన కూడా భోంచ్ చేశారు దాంట్లో చాలా స్పష్టంగా న్యూట్రిషన్ వాల్యూ ఇంప్రూవ్ చేయాలి అనేది సార్ డైరెక్షన్ సో మీకు బాట కల్పించాం లోకల్ మెన్యూస్ కూడా మీరు తయారు చేసిన గతంలోనే వీటి డా హ్యూజ్ ప్రోగ్రామ్ అరౌండెడ్ సో ప్లీజ్ అండ్ దట్ న్యూట్రిషన్ इज मेट गौरव मुख्यमंत्री गारे में एज फार एस मिडे स्ट्रीम ली चाहे जरिए कमिंग टू हयर एडुकेशन अगेन मेजर कन्सिंग इन टर्म्स मे अगे फुड सो ई रिवेस्ट आल कलेक्टर्सो टेक इट सी नो दरत्ईन द टीम हि वि गेटिंग लॉड कंप्लें इन दट एंड नी टू रियली फिस्ट अट थिंग Hostels, goda, sanitation maintenance of uh, hostels in higher education is also a major concern. <laughs> All, uh, even, uh, even uh, welfare hostels, basic infrastructure like toilets, toilets, doors. Basic infrastructure is what we are struggling so you should prioritize those basic infrastructures and get that done. We are also going to start collecting feedback on. Uh, డైలీ ఆర్ వీక్లీ బేసిస్ డైరెక్ట్లీ ఫ్రమ్ స్టూడెంట్స్ ఆన్ ద క్వాలిటీ ఆఫ్ ఫుడ్ ఫ్రమ్ ఇన్ హైయర్ ఎడ్యుకేషన్ వెరీ అండ్ ఆల్సో లాస్ట్ టైం మనం ఆల్రెడీ గత పేరెంట్ టీచర్ మీటింగ్లో డ్రగ్స్ వద్దు బ్రో అనే క్యాంపెయిన్ ప్రారంభించాం ప్రధానంగా దానిపైన ఇంకా సెన్సిటైజేషన్ తీసుకురావాలి ఇక్కడ క్యాబినెట్ సబ్ కమిటీ అనిత గారి నాయకత్వంలో క్యాబినెట్ సబ్ కమిటీలో మేము అందరం కూడా ఈగల్ టీమ్స్ అండ్ క్లబ్స్ తయారు చేయాలి సో ప్రతి స్కూల్లో ఉండాలి ప్రతి కాలేజ్లో ఉండాలి వీ వాంట్ క్రియేట్ ది క్లబ్ సో దట్ దే విల్ టేక్ అప్ రెస్పాన్సిబిలిటీ ఇన్ టర్మ్స్ ఆఫ్ ఎడ్యుకేటింగ్ దర్ ఫెలో క్లాస్మేట్స్ అండ్ హోస్టింగ్ రెగ్యులర్ యాక్టివిటీస్ ఈవెంట్ సో దాన్ని కూడా దయచేసి ఫోకస్ చేయమని మిమ్మల్ని అందరూ నేను కోరుతున్నాను లాస్ట్కి వచ్చే కదా మై రిక్వెస్ట్ ఇస్ సబ్స్టాన్టివ్ చేంజ్ వెల్కమ్ ఇన్ స్కూ ఇన్ ఎడ్యుకేషన్ ఫస్ట్ టైం కేజీ నుంచి పీజీ వరకు వీ వాంట్ అలైన్ ద కరీకులం ఎడగాలజీ ట్రాన్జిషన్ ఆల్సో వీ వాంట్ మేక్ ఇట్ వెరీ వెరీ స్మూత్ ఈ ప్రాసెస్లో ఏంటంటే కొంచెం సున్నితంగా మీరు హ్యాండిల్ చేయాలి ప్రభుత్వ పాఠశాలల్లో వచ్చు ప్రైవేట్ పాఠశాలలో వచ్చు స్మూత్గా హ్యాండిల్ చేయాల్సిన అవసరం ఉంది సో అపార్ ఐడి ఈస్ గ్రేట్ ఎగ్జాంపుల్ ఆఫ్ ఇట్ ఈ కేమ్ టు అబౌట్ సెవెంటీ ఫైవ్ ఎయిటీ పర్సెంట్ అన్ని హ్యావ్ అ ఇష్యూ ఇష్యూస్ రిలేటెడ్ టు టెక్నాలజీ నాట్ సో మచ్ టు స్టూడెంట్స్ మనం ఒక ఎజెండాతో వెళ్ళాము పాపం తల్లిదండ్రులను ఎక్కువ తిప్పించాం అది కరెక్ట్ కాదు సో ఐ వాంట్ పుష్ బ్యాక్ ఫీడ్బ్యాక్ ఫ్రమ్ కలెక్టర్స్ అండ్ ఏరియాస్ ఆఫ్ ఇంప్రూవ్మెంట్ దాని వల్ల తల్లిదండ్రులు చాలా తిరగాల్సి వచ్చింది కొంతకర సో దెర్ మోర్ స్ట్రక్చరల్ ఇష్యూస్ దాట్ వీ వాంట్ అడ్రస్ సో అపార్ కూడా వీ పుట్ అస్ ఇమీడియట్లీ వీఆర్ అడ్రస్సింగ్ దట్ ఇష్యూ ఎందుకంటే క్యాబినెట్స్ మెంబర్స్ కొంతమంది నా ఫీడ్బ్యాక్ ఇచ్చారు ఇమీడియట్లీ వీఆర్ ఆల్సో యూజింగ్ టెక్నాలజీ టు రిజాల్వ్ దోస్ ఇష్యూస్ సో దయచేసి మేము మేము ఏదైతే రిక్వెస్ట్ ఆర్ డైరెక్షన్స్ ఫర్ సెండింగ్ డౌన్ టేక్ ఇట్ ఇన్ ద రైట్ స్పిరిట్ అండ్ ఆల్సో షేర్ ఫీడ్బ్యాక్ విత్ ద టీమ్ దర్ ఇస్ అవైలబుల్ ఫెడ్ So the idea is uh, in five years all of you should be competing on outcomes. Our request infrastructure is a function of money. Outcomes is a function of everything else. So hardware bond software. So think about it a marriage of both hardware and software, infrastructure and outcomes. And this is going to be a very important next hundred days because we have boards coming up and of course internet also coming up so a lot of focus. Parallelly, there will be experimentation happening uh, using technology in terms of learning outcomes. FLNs, when we are using technology, we want to bring all that out. Uh, we want to roll it out on pilot basis and then we will reach out to you. So, uh, Martel Andhra model of education is something that we want to create and we will showcase it not only to our uh, nation but to the world. So, I need everyone's support and focus on it. Gatalo, you all, all collectors only looked at uh, commissioner or secretary. On education, it's equally our responsibility. Midday meal, you have a responsibility there. So, change is not to patichkole, That doesn't work. All of you have uh, to focus. Please transparently share input. If anything is not working, please share. We are all willing to listen, you, uh, listen to you and hear you out. Absolutely no issue. Thank you very much. Okay, one minute. ఇక్కడికి వచ్చినప్పుడు మీరు కీప్ ఇట్ ఇన్ మైండ్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నాలెడ్జ్ సొసైటీ ఇస్ అవర్ ఎయిమ్ హౌ టు అచీవ్ నాలెడ్జ్ సొసైటీ నాట్ ఓన్లీ స్టూడెంట్స్ అక్కడ ఉండేవాళ్లే కాకుండా నాలెడ్జ్ అని ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ యాజ్ టు టేక్ టు ది ఆన్లైన్ ఆఫ్లైన్ బెస్ట్ నాలెడ్జ్ అవైలబుల్ గ్లోబలీ యాజ్ టు బి డిసిమినేటెడ్ టు ది లాస్ట్ మైల్ ఫర్ దర్ ప్రొడక్టివిటీ దట్ ఈస్ వన్ ఆబ్జెక్ట్ హెట్ కి స్కూల్ ఎడ్యుకేషన్ ఇవన్నీ కూడా నాలెడ్జ్ని ప్రమోట్ చేసేటప్పుడు ప్రైవేట్ పబ్లిక్ రెండు కలిపి యు ఆర్ ప్రమోటింగ్ యు ఆర్ కంపీటింగ్ ప్రమోటింగ్ బి క్లియర్ అవతలని సెపర్టైజ్ చేయడం కాదు మీరు కంప్లీట్ చేయాలి ఇప్పుడు ఏంటంటే మనలో మన చేత కానప్పుడు అవతలని సెపర్టైజ్ చేస్తే మనం అప్పర్ హ్యాండ్ తీసుకుంటాం అనుకుంటారు కానీ కామన్ ఆబ్జెక్ట్ నాలెడ్జ్ ఎకానమీలో తెలుగు పిల్లలు నెంబర్ వన్ ఉండాలి అపార్ది ఇంటిగ్రేట్ చేస్తున్నారు ఎన్ఐఆర్ఎఫ్ కానీ గ్లోబల్ స్టాండర్డ్స్ తీసుకొని మీరు ప్రపంచం మొత్తం ఫౌండేషన్ ఎట్లా వేసారో ఎడ్యుకేషన్ కూడా స్టడీ చేసుకొని అవసరమైతే టీమ్స్ను పంపించి నేషనల్ ఇంటర్నేషనల్ లెవెల్లో కరికులం కంటిన్యూగా మార్చాల ఒకప్పుడు హైయర్ ఎడ్యుకేషన్ కరికులం మార్చడానికి పంపించాం ఇప్పుడు అది మానేసాం అది ఇమ్మీడియట్గా మీరు స్టార్ట్ చేయాలి ఆ కరికులం ఎట్లా జరుగుతూ ఉంది ఫ్యూచర్ ఎట్లా నాలెడ్జ్ మారుతూ ఉంది దాన్ని కూడా చూసుకొని రెండు చేయాలి ఇక్కడికి వచ్చినప్పుడు బెస్ట్ యూనివర్సిటీస్ అన్నీ కూడా మీరు ఇచ్చేసి ఫంక్షనల్ యూనివర్సిటీస్ కూడా వెళ్ళాలి ఇప్పుడు సివిల్ ఏవియేషన్ యూనివర్సిటీ సో దట్ జాబ్ ఆపర్చునిటీస్ ఎనర్జీ గ్రీన్ ఎనర్జీ లాజిస్టిక్స్ టూరిజం ఇలాంటివి ఫంక్షనల్ యూనివర్సిటీస్ కూడా నాట్ ఓన్లీ జనరల్ యూనివర్సిటీస్ ఫంక్షనల్ యూనివర్సిటీస్ కూడా మీ కాలేజెస్లో కూడా సిలబసెస్ కూడా మీరు మార్చాలి ఇక్కడ నుంచి టోటల్గా మార్చే పరిస్థితి రావాలి స్కిల్స్ అండ్ ఎంప్లాయబిలిటీ ఈ రెండు బ్యాలెన్సింగ్ ఉండాలి ఎడ్యుకేషన్ స్కిల్స్ అండ్ ఎంప్లాయబిలిటీ ఇప్పుడు ఆర్టీ మనం రతన్ తాటా ఇన్నోవేషన్ అబ్బు తీసుకొచ్చాం ఎవరీ ఇంత మురుగుమారి కాకుండా ఫైవ్ జోన్స్ పెట్టాం ఫైవ్ జోన్స్లో ఉండే అకాడమిక్ ఇన్స్టిట్యూషన్స్ అని లింక్ చేస్తున్నాం లింక్ చేసి ఏ విధంగా వీళ్ళు ఉపయోగపడతారు వీళ్ళ అకాడమిక్లో ఇన్నోవేషన్స్లో ఇవి కూడా కొంచెం వర్కౌట్ చేస్తే ఒక ఐడియా వస్తుంది ఎవరు పెట్టుకోండి అల్టిమేట్గా రేటింగ్ చేసినప్పుడు ఫంక్షనరీ అండ్ యూనిట్ అండ్ రేటింగ్ మ్యాథ్స్ టీచర్ చేస్తున్నారు అడ్మినిస్ట్రేట్ చేస్తున్నారు ఓవరాల్ చేస్తున్నారు ఓవరాల్ చేసినప్పుడు దట్ ఈస్ ది కలెక్టివ్ రేటింగ్ ఆఫ్ ది టీమ్ ఇప్పుడు మీరు ఇండివిజువల్ రేటింగ్ హెడ్ మాస్టర్ రేటింగ్ చేసుకొని పెడుతున్నారు అది కాదు మూడవది కలెక్టివ్ రేటింగ్ స్కూల్ ఉంది స్కూల్ ఉంది అది అందరికి వర్తిస్తుంది ఆల్ టీచర్స్ ఓవరాల్ వర్కింగ్ దేర్ ఇట్ విల్ బి అప్లికబుల్ టు ఎవ్రీబడి కలెక్టివ్ టీమ్ బిల్డింగ్ ఒకటి రావాలి ఎడ్యుకేషన్లో వొకేషన్ కూడా మీరు ఇప్పటి నుంచి ఫోకస్ చేయాలి అక్కడ డిమాండ్ బట్టి డిజిటల్ లెర్నింగ్ స్కిల్స్ అన్ని మీరు తీసుకురావాలి